ఏంటే ఏంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారండి మమ్మల్ని? ఏదో గుంటలు తవ్వే పననే చెప్పారు, ఇన్ని ప్రమాదాలు ఉంటాయని చెప్పనే లేదు. మా వాళ్ళు భయపడుతున్నారు. చెప్పండి, ఎక్కడికి పోతున్నాం?
నువ్వు పాయింట్ ఫైవా? మగాడివైతే మాట్లాడకుండా రా, లేక ఇంకేదైనైతే మూసుకుని బయలుదేరు. ఆడాడ మేమే ధైర్యంగా వెళ్తున్నాం.
ఏందన్నా మొహం అట్టట్టు వస్తున్నావు?
కొంతమంది చూడటానికి డీసెంట్గా ఉంటారా, మళ్ళీ నోరిప్పితే అంతా గబ్బే. ఏయ్ రైస్ చాలేదు తీసుకురా. ఏయ్ ఆంబోతా, నువ్వు మెక్కబాక, ముందు ఆడ తిన్నే.
ఆ? ఏంది ముత్తు, మావనన్ను కూడా చూడకుండా తిట్టి పారేస్తున్నావు?
ఏయ్ పోతలకే.
నేను పోతున్నాను పో, నువ్వే పెట్టా.
రేయ్ ఆ లైట్ తెచ్చి ఇక్కడ పెట్టరా. రేయ్ ఏదో అడుగుతున్నారు చూడు. రేయ్ పోరా, నిన్న ఆవిడ ఒక్కదానికే పెట్టమంది, సందు దొరికితే దూరిపోవడమేనా? ఒకటి బొత్తిగా మాట్లాడదు, ఇంకొకటి ఓవర్గా మాట్లాడుతుంది. పర్లేదు కదండి.
ఓకే.
మర్మమెరుగు మానవా ధర్మమ్ము కావంగ ధరలోని ధీరులు సాగరము చీలంగ గగనమగు ఎర్రంగ శివమెత్తి వచ్చిరేని కంపించు భూభ్రమణం సులువు కాదు మరణం తచ్చం శివ సాయుధ్యం.
అనితికి నేను చెప్తాను sir. Yes sir, okay sir. నాకు ఇంకా యాభై మంది కావాలి. Ex military, mercenaries, private rowdies, I don't mind. Doctors with full medical supplies, guns, knives, small and medium bombs, rocket launchers, apt radio operator, proper communication. నువ్వు ఇక్కడికి పిక్నిక్ వచ్చింది? ఇటువంటి మనుషులు ఇక్కడ ఉన్నారని ముందుగా చెప్పకల్లా? అడవిలో ఆకులు పిక్కడానికి వచ్చావా?
హలో, మేము వెళ్ళిపోతాం, బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వండి. ఇట్టాడిది ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి? ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు, ఇంటికి పోతే మా నాన్న ఏడని అడుగుతారు, ఏమని చెప్పాలి? మణి, రాజా, సురేష్ అందరూ చచ్చిపోయారు. సరే వెళ్ళిపోతాం, మిగిలిన వాళ్ళన్నా ప్రాణాలతో ఉండాలి కదా. చచ్చిపోయిన వాళ్ళకి సెటిల్మెంట్ చేయండి, వాళ్ళ కుటుంబాలు బతకద్దు. మిమ్మల్ని నమ్ముకునే కదా వచ్చాం.
అసలే ఇక్కడ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వెళ్ళు, తర్వాత మాట్లాడుకుందాం.
ఈ తర్వాత గిరవాత కథలేం వద్దు, డబ్బులు ఇచ్చేసాయి, మేము వెళ్ళిపోతాం.
ఇక్కడి నుంచి ఎవ్వరూ కదలకూడదు, అర్థమైందా? వెళ్ళు.
అబ్బో ఇన్నారంట్రా, అక్కగారు ఆర్డర్ వేశారు మనకి. నీ కాడ డబ్బులు ఎట్లా వసూలు చేయాలో నాకు తెలుసు. ఎప్పటికైనా మళ్ళా నువ్వు ఊరికి వస్తావు కదా. రేయ్ బయలుదేరంట్రా. పోయి పోయి దీని చేతుల్లో ఇరుక్కున్నాం. శవాలన్నీ జాగ్రత్తగా బాక్సులు అయితే తీసుకురంట్రా, బయలుదేరంట్రా.
మాలతి, పుష్ప, త్యాగు, పేర్లన్నీ కరెక్టా? నీ కుటుంబమే, రైట్? ఇక్కడ ఏదన్నా గొడవ చేసావనుకో, అక్కడ గొడవ అయిపోతుంది. Mind it.
నెప్పుడు నీ అబ్బా.
అవుట్, బయటికి పోండి.
ఆ, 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 ఆ.
ప్యాన్ కిందకి లాగు,
ఆ?
ప్యాన్ కిందకి లాగు, ఇంజెక్షన్ చేయాలి.
వద్దులే, చేతికి చేయండి.
ఇది పవర్ఫుల్ ఇంజెక్షన్, తర్వాత చేయి పైకెత్తలేవు. త్వరగా కానీ, నాకు టైం అవుతుంది.
ఏ
అక్కడెలా చేయమంటావు? ఇంకొంచెం దించు ప్లీజ్.
ఏండి, అటు తిరిగి చేయండి.
చేయకూడని ప్లేస్లో చేస్తే అదో ప్రాబ్లం అవుతుంది. తిరుగు.
పెద్దగా ఏం తెలియలేదుగా.
ఇప్పుడు మనం ఎంత ఏడ్చినా చనిపోయిన వాళ్ళు మళ్ళీ బతికిరారు. మెదలకుండా పడుకో, యుల్ ఫీల్ బెటర్.